బంగ్లాదేశ్లో చిన్నగా మొదలైన రిజర్వేషన్ల రగడ భారీ సంక్షోభానికి దారితీసింది. ఆ దేశంలోని తిరుగులేని అధినేత ప్రధాని షేక్ హసీనా రాజీనామా చేసి ప్రాణరక్షణ దేశం వదిలిన పరిస్థితి ఏర్పడింది. ఆ దేశంలోని తిరుగులేని అధినేత ప్రధాని షేక్ హసీనా రాజీనామా చేసి ప్రాణరక్షణ కోసం దేశం వదిలిన పరిస్థితి ఏర్పడింది. అసలు ఇంతటి భారీ సంక్షోభానికి కారణమైన రిజర్వేషన్ల చరిత్ర ఏంటి, ఏం జరిగింది, ఆ వివరాలు మీకోసం. బంగ్లాదేశ్లో తీవ్ర సంక్షోభం, అల్లర్లు, అధికార మార్పిడికి ప్రధాన కారణం ఆ దేశంలో అమలవుతున్న రిజర్వేషన్ల విధానం. ప్రభుత్వ ఉద్యోగాల్లో స్వాతంత్ర సమరయోధుల కుటుంబాలకు రిజర్వేషన్ ఉంది. ఈ రిజర్వేషన్లు కొత్తగా వచ్చినవేమీ కావు. ప్రస్తుత ప్రధాని షేక్ హసీనా తండ్రి ఆ దేశ జాతిపితగా కొనియాడే ముజిబుర్ రెహమాన్ 1976లో సివిల్ సర్వీసుల్లో రిజర్వేషన్లు ప్రవేశపెట్టారు. బంగ్లాదేశ్ విమోచనంలో పాల్గొన్న సమరయోధుల కుటుంబాలకు 30%, అదే యుద్ధం సమయంలో పాకిస్తాన్ చేతుల్లో అత్యాచారానికి గురైన బాధిత మహిళలకు 10% రిజర్వేషన్ కల్పించారు. 1996లో అంటే దాదాపు 20 ఏళ్ల తర్వాత రిజర్వేషన్ లబ్ధి పొందే నాటి తరం సంఖ్య తగ్గిపోయింది. దాంతో అదే రిజర్వేషన్ తరువాతి తరానికి విస్తరించారు. 2009లో మూడో తరానికి సైతం ఇదే రిజర్వేషన్ విధానాన్ని కొనసాగించారు. అదే అసంతృప్తికి బీజం పడింది. 2013లో వందలాదిగా అభ్యర్థులు రిజర్వేషన్లకు వ్యతిరేకంగా నిరసన ప్రారంభించారు. 2018లో ప్రభుత్వ ఉద్యోగ నియామకాలకు సంబంధించి సంస్కరణలు తీసుకురావాలనే డిమాండ్తో పెద్ద ఎత్తున ఆందోళన ప్రారంభమైంది. బంగ్లాదేశ్ జనరల్ కేటగిరీ విద్యార్థుల హక్కుల పరిరక్షణ పేరుతో ఉద్యమం మొదలైంది. దాంతో షేక్ హసీనా ప్రభుత్వం ప్రథమ, ద్వితీయ శ్రేణి ఉద్యోగ నియామకాల్లో రిజర్వేషన్లు రద్దు చేసింది. ఈ నిర్ణయాన్ని తప్పుపడుతూ 2021లో బంగ్లాదేశ్ హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలైంది. ఇటీవల 2024 జూన్ 5వ తేదీన రిజర్వేషన్లు పూర్తిగా రద్దు చేయడం చట్టవిరుద్ధమని కోర్టు తీర్పివ్వడంతో రిజర్వేషన్లను పునరుద్ధరించింది ప్రభుత్వం. నిరసన మొదలైంది. ఆందోళన తీవ్రమైంది. జూలై 1 నుంచి జూలై 21 మధ్య కాలంలో భారీగా యూనివర్సిటీ విద్యార్థులు రోడ్డుకెక్కారు. అధికార పార్టీ అవామీ లీగ్ తన పార్టీ మద్దతుదారుల్ని సివిల్ సర్వీసుల్లో తీసుకొచ్చేందుకు రిజర్వేషన్ కోటా ఉపయోగిస్తున్నారనే విమర్శలు రాజుకున్నాయి. దాంతో కోటా పునరుద్ధరణను నెల రోజులు నిలిపివేస్తూ సుప్రీంకోర్టు ఆదేశాలిచ్చింది. అయినా నిరసనలు ఆగలేదు. రిజర్వేషన్లపై రెండు వర్గాల మధ్య జరిగిన ఘర్షణల్లో 6 ప్రాణాలు కోల్పోయారు. అలా ఆందోళన తీవ్ర స్థాయికి చేరుకుంది. 2500 మంది గాయపడ్డారు. ఆగస్టు మొదటి వారంలో మరోసారి ఘర్షణలు తీవ్రమయ్యాయి. ఈసారి ఏకంగా 300 మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. ప్రధాని షేక్ హసీనా రాజీనామా చేయాలనే డిమాండ్ పెరిగింది. వేలాదిగా నిరసనకారులు రోడ్డెక్కారు. పార్లమెంటు భవనంలో, ప్రధాని నివాసంలో, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఇంటిపై దాడులు జరిగాయి. దాంతో ప్రాణాలు దక్కించుకునేందుకు ప్రధాని షేక్ హసీనా పదవికి రాజీనామా ఇచ్చి ఇండియాకు ఆశ్రయం కోసం వచ్చారు. ప్రస్తుతం బంగ్లాదేశ్లో ఆర్మీ రంగంలో దిగి పరిస్థితి పర్యవేక్షిస్తోంది.